గ ద ని స ని స మగ స స గ ద ని స ని స మగ స పరిశుద్ధుడు పరిశుద్ధుడు. సగమద గమదని మదను స ధను స గ మగ స.
మీ అందరికీ యేసునామములో వందనాలు తెలియజేస్తూ, మరి ఈరోజు అనుదిన ఆహారం అనే వాక్యంలో ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త 3వ అధ్యాయము 11వ వచనం. మారు మనసు నిమిత్తము నేను నీళ్లతో మీకు బాప్తీసం ఇచ్చుచున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనా నేను పాత్రను కాను. ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తీసం ఇచ్చును. హల్లెలూయా. ప్రేమైన సహోదరుల సహోదరి, మరి ఈ సమయంలో ఇక్కడ మరి మత్తయి సువార్త 3:11లో ఒక రెండు బాప్తీసాల గురించి మనం చూస్తున్నాం. చాలామంది బాప్తీసాలు రెండు అనే వారికి చాలా పరిచయం అవుతారు. కానీ ఇక్కడ ఆ యోహాను నీళ్ళతో బాప్తీసం ఇచ్చిండు. రెండవది ఏమంటాడంటే, ఆయన నా వెనుక వచ్చువాడు నాకంటే ప్రముఖుడు, ఆయన మీకు పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ బాప్తీసం ఇచ్చునని వాక్యం సెలవిస్తాడు. ఇంకొక యోహాను సువార్తలో కూడా 3:5 అంటాడు, ఒకడు నీటి మూలముగాను మరి ఆత్మ మూలముగాను జన్మించితేనే అతడు దేవుని రాజ్యములో మరి ప్రవేశించగలుగుతాడు. కనుక ప్రియమైన సహోదరు, ఈ సమయంలో నేను చెప్పే మాట ఏంటంటే, మనం నీటి బాప్తీసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ అగ్ని బాప్తీసం పొందడానికి మనం ప్రార్థన చేయాలి. ఎందుకు పరిశుద్ధాత్మ అగ్ని బాప్తీసం అంటే, ఆ అభిషేకం ఉంటేనే మనం జయించగలుగుతాం. ఇప్పుడు యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన నీటి బాప్తీసం పొందుకున్నాడు. ఒడ్డుకు వచ్చి మరి పావురం పరిశుద్ధాత్మ మరి ఆ పావుర ఆకారంలో వచ్చి ఆయన మీద వాలినట్టుగా మనం చూస్తాం. కనుక ఆయన కూడా అక్కడ రెండు నీటి మూలంగా బాప్తీసం పొందుకున్నాడు. అప్పుడే పరిశుద్ధాత్మతో కూడా నింపబడ్డట్టు వాక్యం ఉన్నది. అపోస్తుల కార్యంలో మరి 1:4లో కూడా ఈ 120 మంది అక్కడ వారు అగ్ని బాప్తీసం పొందినట్టుగా ఉన్నది. వారు నీటి బాప్తీసం పొందుకున్నారు, సెకండ్ అగ్ని బాప్తీసం పొందుకున్నారు. కాబట్టి వారన్నిటి సమస్యలు జయించి దేవుని రాజ్య సువార్తను మరి ప్రకటించినట్టుగా మనం ఉంటాం. కనుక ఈనాడు మనం అనేకమైన పరిస్థితులను జయించాలంటే నీటి బాప్తీసం పొందాలి, అదేవిధంగా పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ అభిషేకం పొందాలని ఈ వాక్యం సెలవిస్తున్నది. మరి ఆయన ఇస్తాడట. ఆయన అనగా యేసుక్రీస్తు, ఆయనే పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తీసం ఇచ్చును. కనుక ఇప్పుడు ఈరోజు ప్రభా, ఈ అగ్ని బాప్తీసం నాకు కావాలి. ఒకవేళ అగ్ని అభిషేకం పొందుకుంటే ప్రతిరోజు కూడా నీ ఆత్మచేత నన్ను నింపుమని మనం ప్రార్థన చేయాలి. కనుక అటువంటి కృప పరిశుద్ధాత్మను మనందరికీ అనుగ్రహించును గాక. ప్రేమగల దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మరి నాయన, ఇదిగో నాయన రెండు బాప్తీసాల గురించి అయా ఈ సమయంలో ఈ ఉదయకాలంలో మాతో మాట్లాడిన, ఒకటి నీటి బాప్తీసము, రెండవది నాయన పరిశుద్ధాత్మతోను అగ్నితోను బాప్తీసం పొందాలని సెలవిచ్చినావు. అవి రెండు బాప్తీసములు కలిగి నీ పరలోక రాజ్య సువార్త సేవలు వ్యక్తిగత పరిచర్యలు కావచ్చు నాయన, విజయవంతంగా మేము ఉండాలంటే అయా ఈ అగ్ని బాప్తీసం కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఇంకా బలంగా వాడుకున్నాం. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి బిడ్డను అయా మన నీటి బాప్తీసం పొందకపోతే నీటి బాప్తీసం, రెండవది అగ్ని బాప్తీసము, ఈ రెండు బాప్తీసాలు కలిగి అయా మరి ముందుకెళ్ళటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.